రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు నిరుద్యోగులకు డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసి వారి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని ఇచ్చిన హామీని నిలబెట్టుకుని రాష్ట్రంలో 16,347 ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేశారని రాష్ట్ర నాయ బ్రాహ్మణ అభివృద్ధి సంస్థ చైర్మన్ రుద్రకోటి సదాశివం, అక్కెనపల్లి లక్ష్మయ్యలు పేర్కొన్నారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
భవిష్యత్తు కల్పిస్తాం. అదేవిధంగా నిరుద్యోగులకు మెగా డిఎస్సి టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని ఏదైతే ఎన్నికల హామీ ఇచ్చారో నారా చంద్రబాబు నాయుడు గారు, దాన్ని మాట నిలబెట్టుకున్న వ్యక్తి మహాపురుషుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒక్కసారి చూసినట్లయితే గతంలో పనిచేసిన వైసీపీ ప్రభుత్వం అట్టహాసంగా డిఎస్సి వేస్తామని 5 ఏళ్లలో ప్రకటించినారు. ఒక్క టీచర్ పోస్టు కూడా, ఒక్క డిఎస్సిని కూడా ప్రకటించకుండా నిరుద్యోగులను మోసం చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన దానిపై కూటమి నాయకులందరూ మేమందరూ కూడా ఈరోజు హర్షం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో 16,347 టీచర్ పోస్టులకు మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినారు. అందరూ కూడా ఇప్పుడు అప్లై చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో, అంటే సుమారు 26 జిల్లా హెడ్ క్వార్టర్లో డిఎస్సి అపీర్ అయ్యేదానికి కూడా బీసీ స్టడీ సర్కిల్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 5,200 మందికి ఉచిత శిక్షణ ఇచ్చినాం. అదేవిధంగా ఈ నెల 24 నుండి కూడా
అందరికీ అభినందనలు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యిందంటేనే ఆంధ్రప్రదేశ్ ఒక అడుగు ముందుకు పోతుందని చెప్పని భారతదేశ వ్యాప్తంగా తెలిసినటువంటి సత్యం. ఎందుకంటే ఈరోజు నిరుద్యోగ సమస్యతో యువత చదువుకొనేసేసి ఉద్యోగ భద్రత లేక వయసు మితిమీరిపోయి పెళ్ళిళ్ళు చేసుకోలేని పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా అగమ్యగోచరంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఇలాంటి సమస్యల్లో చిక్కుకున్నటువంటి యువతకు మెగా డిఎస్సిని ఏర్పాటు చేయడం అంటే అది సామాన్యమైనటువంటి విషయం కాదు. 16,000 పోస్టులను భర్తీ చేయడం అంటే 50,000 మంది ఉపాధి కలుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక మనిషి మీద నలుగురు ఆధారపడి ఉంటారు ఒక ఉద్యోగం వచ్చిందంటే. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఒక రకమైనటువంటి కార్యక్రమే కాదు, ఒక పక్క నిరుద్యోగ సమస్య, ఒక పక్క మెగా ప్రాజెక్ట్ అయినటువంటి మన పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయటము, అదేవిధంగా ఈ రాష్ట్రానికి రాజధాని అయినటువంటి అమరావతిని పూర్తి చేయటము, అదేవిధంగా నిరుద్యోగులకు ఐటీలకు సంబంధించినటువంటి పారిశ్రామికవేత్తలంతా తీసుకొచ్చేసి IT ఉద్యోగాల్ని విశాఖపట్నంలో, తిరుపతిలో అనేక ప్రాంతాల్లో ఐటీని అభివృద్ధి చేయటం, అనేక కోణాల నుండి చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కష్టపడుతూ ఆయన ఈ వయసులో కూడా 75 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ని నెంబర్ 1 స్థానానికి తీసుకుపోవాలని, అదేవిధంగా వృద్ధి రేటును కూడా దేశంలో 1వ స్థానానికి తీసుకురావాలని చెప్పని, నిరుద్యోగ సమస్య పరిష్కరించాలని, అదేవిధంగా పోలవరం ప్రాజెక్టుని త్వరగా పూర్తి చేసి రైతులకు నీళ్లు ఇచ్చేసి రాష్ట్రంలో పంటలకు పండే విధంగా రైతులకు ఆనందాన్ని కలిగించాలని, ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా మూడు ముక్కలాట ఆడినటువంటి మన మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా ఈ 5 సంవత్సరాల లోపలనే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ కానీ, అదేవిధంగా హైకోర్టు కానీ, అన్ని రంగాల్లో ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, మినిస్టర్ క్వార్టర్స్ కానీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్ని ఆఫీసులు రెంట్ పర్పస్ లేకుండా ప్రభుత్వం పూర్తిగా కట్టడి చేసేసి అభివృద్ధి చేసేసి ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వానికి, ఎన్డీఏ కూటమికి ప్రజలందరూ కూడా హర్షధ్వానాలు ప్రకటిస్తున్నారు. అన్ని సామాజిక వర్గాలు కూడా ఈ రాష్ట్రంలో శాంతియుతంగా ప్రశాంతంగా నివసిస్తున్నారు. అందుకనే ఈరోజు ఎన్డీఏ కూటమికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నారా లోకేష్ గారు ఒక విద్యావంతుడు కాబట్టి నిరుద్యోగుల సమస్య ఏ విధంగా ఉంటుందని చెప్పని ఆలోచన చేసేసి త్వరలోనే సంవత్సరం లోపలనే అంత సర్వే చేసేసి దాదాపు 16,000 మెగా డిఎస్సిని 347 పోస్టులను రిలీజ్ చేయడం అనేది ఒక తెలుగుదేశం పార్టీ చరిత్రలో సువర్ణ అక్షరాలతో కూడుకున్నటువంటి సందర్భం అని సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.